అన్న
గిరీష్ అన్న నమస్తే.
నమస్తేనే మహిపాల్ అన్న.
అదే నిన్నటి నుంచి <laughs> మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు అన్న.
ఉగాది శుభాకాంక్షలు మహిపాల్ అన్న.
అయితే నిన్న మీకు అదే ఎక్కడ చూసినా మీదే అది అన్ని ఛానళ్ళల్లో వచ్చింది, girish daramoni అన్న చిత్రగుప్త ఛానల్ పైన దాడి అని.
అన్న
అదే ఆల్రెడీ మీరు కొందరు పేర్లు కొందరు పేర్లు లేదు, ఒక్కరి పేరు చెప్తున్నారు. అదే మరి ఏమైందని ఒకసారి మాట్లాడదామని చేసినాను.
అంటే ఇలా మనము ఒక యూట్యూబ్ పెట్టుకున్నది నిజాలు నిర్భయంగా చెప్పనీకే పెట్టుకున్నామన్న. ప్రతి ఒక్క మెయిన్ ఛానల్ ఏదైతే ఉన్నదో అది ఏదో పార్టీకి వత్తాసు పలుకుతున్నది. ఇలా మీడియా అనేది ఒక పార్టీకి అఫిలియేట్ అయిపోయింది కరెక్ట్గా చెప్తే. ఇప్పుడు అది అఫిలియేట్ అయిపోయింది అని అంటే గిరీష్ నువ్వు బీజేపీకి సపోర్ట్ చేస్తావా అంటే నేను చెప్పి చేస్తున్నా కదా మహిపాల్ అన్న.
అవును, బాజాబ్తా చెప్తున్నావు.
నేను అందరిలాగానైతే
అంటే నేను ఇప్పుడు కొందరు కొన్ని పార్టీలకు చేసి ఆడు జర్నలిస్ట్ అని పెట్టుకుంటున్నారు. అంటే మీరు డైరెక్ట్గా నేను జర్నలిస్ట్ కాదు, నేను బీజేపీ అని మీరు చెప్పేస్తున్నారు. నేను నరేంద్ర మోడీ ధర్మం జాతీయవాదం అని చెప్తున్నారా?
నేను డైరెక్ట్ చెప్తున్నా, అట్లీస్ట్ నేను మోసం చేయలే ఎవరిని, నేను అబద్ధాలు ఎవరికి చెప్పలే.
<laughs> అవును అవును
First point. సెకండ్ పాయింట్ ఏందని అంటే నరేంద్ర మోదీ నా ఆదర్శం అని అన్నప్పుడు, నరేంద్ర మోదీ నా ధైర్యం అన్నప్పుడు, నరేంద్ర మోడీ నా గుండె సప్పుడు అని అన్నప్పుడు ఆయనకు నేను పనిచేస్తా, లేదా నరేంద్ర మోడీ భక్తుణ్ణి అని ఎవరైనా నన్ను అన్నప్పుడు, సో నేను బేర్ మినిమము ఎవడైతే తప్పు చేస్తాడో, ఇప్పుడు ఆయన పార్టీయా వేరే పార్టీయా అని కాదు, ఆయన తప్పు చేస్తాడు అంటే ఉక్కు పదంతో తొక్కిపడేస్తాడు ఆ మనిషి.
అక్కడ దాకా వెళ్ళాలి.
సో లర్నింగ్ లర్నింగ్ లర్నింగ్స్ ఏమున్నాయి మాకు అని అంటే మాకు లర్నింగ్స్ ఉంటాయి కదా పెద్ద మనిషితో. ఆ లర్నింగ్లలో నేర్చుకొని సిద్ధాంతం నేర్చుకొని స్వార్థాన్ని పక్కకు పెట్టి, అది స్వ అయినా లేదా విపక్షమైనా ఏదైనా ఎవరైనా మాట్లాడినప్పుడు విమర్శ చేస్తామా చెయ్యమా?
డెఫినెట్గా చేస్తాను.
విమర్శ చేసినప్పుడు విమర్శ చేసినప్పుడు మీకు ధైర్యం ఉంటే ఆధారాలు పెట్టి విమర్శను తిప్పికొట్టాల, లేదా మేము చూపించిన ఆధారాలు తప్పు అని చెప్పాలా. మేము ఇప్పుడు మేము చిత్రగుప్త ఛానల్ మీరు చూస్తారు, మేము ఏది ఏది మాట్లాడినా వెనకకు ఆధారాలు పెడతాము, ఆధారాలు చూపుతాము, డేట్లతో సహా చెప్తాము, దాన్ని మళ్ళీ మాట్లాడతాం. ఇది ఇది ప్రతిసారి మేము అట్లనే చేసినాం. ఎవరో దుమ్మెత్తిపోయాలని చెప్పి మేము ఎవరి మీద దుమ్మెత్తిపోయలే. ఆధారాలు చూపించిన తర్వాత కూడా ఇక ఇట్లా అంటే నీ దగ్గర ఆడనికే రాక పాత గజ్జలు అని అంటారు మా ఇపాలన్న. వీళ్ళకి ఇక ఏం లేక ఒక భయం పెడదామని అని అనుకుంటారు. పోయి పోయి ఏమో మాకు భయం పెడతారు.
అంతేనా?
ఇంకా రెండు గుండెలు ఉన్నాయి మాకు, ఒక గుండె పోయినా ఇంకో గుండె కొట్టుకుంటుంది.
భయపడరా? అయితే ఎవరో చేసి ఉంటారు కదా, మీరు అందరిని విమర్శిస్తుంటారు కాబట్టి మీరు పర్టికులర్గా ఒక ఇప్పుడు బండి సంజయ్ అన్న పేరు చెప్తున్నారు, మీరు చాలా మందిని విమర్శిస్తుంటారు కదా, మరి వాళ్ళ ఎవరో ఒకరు కావచ్చు కదా.
అయితే బండి సంజయ్ అన్న పేరు నేను చెప్పలే, బండి సంజయ్ అన్న అనుచరులు అని చెప్తున్నా.
అదే వాళ్ళ అనుచరులు.
ఇప్పుడు సింపుల్ గా సింపుల్ గా సింపుల్ గా బండి సంజయ్కి ఇది తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనేది బండి సంజయ్ చెప్పాలి. అగర్ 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 బండి సంజయ్ ఇది నాకు సంబంధం లేదు అని ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చిండా? ఇయ్యలే కదా. ఒక ప్రెస్ స్టేట్మెంట్ కూడా ఇయ్యలే, అట్లీస్ట్ దాన్ని ఖండించలే. అంటే ఇది నైతికంగా యాక్సెప్ట్ చేస్తున్నాడా మళ్ళీ? ఈ మాట గిరీష్ నువ్వెందుకు ఆరోపణలు చేస్తున్నావు అంటే నా చెవులతోనే నేను నిన్న మా బండి సంజయ్ నన్ను అంటావురా అని అన్నాడు.
అన్నప్పుడు మీరు అలా అనుచరులు అని చెప్పేసి మీరు
ఇప్పుడు మైపాలన రాజ్యాంగం నాకు హక్కు ఇచ్చిందా లేదా? నీకు అనుమానం ఎవరి మీద ఉంది అని అంటే చెప్పే, నా మీద ప్రాణదాడి జరిగింది, నా ఆస్తి ధ్వంసం జరిగింది, ఆడ నా ప్రాపర్టీ డ్యామేజ్ అయింది, ట్రెస్ పాస్ చేసిండ్రు, ఇదంతా చేసిండ్రు, there was a criminal intimidation, ఇవన్నీ ఉండే. ఇవన్నీ ఉన్న తర్వాత నన్ను కొడదాము, నా మీద దాడి చేద్దామని దర్వాజాలు దన్నినవు, దర్వాజాలు గట్టి కూడా కాబట్టి నా ప్రాణాలు బతికినాయి. ఇంత చేసిన తర్వాత నువ్వు కాదు కూడదు అని అంటే ఇది ఇది జరుగుతుందా? ఇట్లేంటన్నా భారతంలో ఇట్లా జరుగుతుందా చెప్పండి? అది కూడా పోయి పోయి స్వపక్షం స్వపక్షమే అలా సైనికులను చంపుకుంటుందా?
అసలు చంపుకుందా? అయితే ఏం జరిగిందన్న నిన్న? అంటే ఏ టైంకు ఎంతమంది వచ్చారు, మీరు ఆ టైంకి ఎక్కడ ఉన్నారు, అసలు ఏంది ఆ స్టోరీ?
లైవ్ నడుస్తుంది పొద్దున. నిన్న యూజువల్ గా ఎయిట్ థర్టీకి నడిచే లైవ్ లేట్ అయింది, ఒక ఒక లేట్ అయ్యి ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసినాము, నడుస్తుంది. నిన్న కథ నడుస్తున్నప్పుడు సడన్ గా ఎవరో వచ్చిరట, మా షోకేస్ మొత్తం పడేసిరట, సప్పుడులు వచ్చినాయి. మేము ఇంకా నేను ఉదయ్ ఉదయ్ బాయ్ లైన్ లోనే ఉన్నాము, నడుస్తున్నాము. సప్పుడు ఏమొచ్చిందో కనుక్కొని రా జై అనగానే మా ఓడు పోయిండు, పదిహేను ఇరవై మంది జమ అయ్యారట లోపల, పది నుంచి పదిహేను మంది అయితే లోపల ఉన్నారట సీసీ కెమెరాలలో. అది చూస్తే కూడా అట్లనే అనిపిస్తుంది, పది పన్నెండు మంది అయితే ఉన్నారట ఆరాంగా. అయితే కింద మెట్ల దగ్గర ఒక ఇద్దరు ఉన్నారనా, ఇంకొకడు లిఫ్ట్ దగ్గర నిలబడ్డాడనా, ఇంకొకడు గేట్ దగ్గర నిలబడ్డాడనా, ఇంకొకడు ఈ ఈ ఈ గల్లీ దగ్గర, ఇంకొకడు ఆ గల్లీ దగ్గర నిలబడ్డాడనా. అంటే సీసీ కెమెరాలు చూస్తుంటే వీళ్ళు తర్వాత అందరు కలిసి ఉరికిర్రు రెండు కార్లలో వీళ్ళు. అంటే అట్లా అట్లా మ్యాపింగ్ చేసినాం తర్వాత అప్పుడు తెలిసింది. పది పదిహేను మంది వచ్చిర్రు. వచ్చిన తర్వాత మా పోరడు లోపల ఉండి ఎవరు కావాలి ఎవరు కావాలి ఎవరు కావాలని అంటే గిరీషాడు గిరీషాడు అని చెప్పి రూమ్ లోకి రానికి ప్రయత్నం చేసిర్రు. రూమ్ లోకి వచ్చే లోపల ఈ మాట అన్నారు, సంజయ్ అంటావురా నువ్వు అని అనగానే మా వాడు అప్పటికే గొల్లం పెట్టేసిండు రూమ్ ది. ఇక మేము జర అట్లా సేఫ్ అయిపోయినాం. ఇక నేను ఇమీడియట్ గా పోలీస్కి ఫోన్ చేసిన, పోలీసు చాలా ఫాస్ట్ గా రియాక్ట్ అయింది. I should thank police department. Madhapur P S నేను వాళ్ళ టీం మొత్తానికి నేను నిజంగా చెప్పాలంటే నా ప్రాణాలు కాపాడింది నిన్న వాళ్ళే.
అంటే ఇమీడియట్ గా వచ్చేసారా వాళ్ళు?
స్పాట్ లా విత్ ఇన్ టూ మినిట్స్ లో ఉన్నారన్న. నువ్వు నమ్ము నమ్మకు, అంటే మా ఆఫీసు స్టేషన్ కి దగ్గరనే ఉంటది వాస్తవానికి. బట్ అట్లయినా కానీ అట్లయినా కానీ ఇట్లా మా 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 ఛానల్ మీద దాడి జరుగుతుందండి, ఎవరో తెలు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దాడి చేస్తున్నారు అనగానే విత్ ఇన్ త్రీ మినిట్స్ లా the prompt response. And నిన్న మొత్తం దినంలో ఒక ఏడెనిమిది సార్లు మాకు పిఎస్ నుంచి ఫోన్లు వచ్చినాయి, అంత మంచిగానే ఉన్నారా, ఇంకేమన్నా అనుమాన ఏమైనా మీకు అనుమానం ఏమైనా అనిపిస్తుంటే మాకు ఇమీడియట్ చెప్పండి సార్ అది ఇది అని చెప్పి వాళ్ళు మాట్లాడిండ్రు. దాని తర్వాత పిఎస్కి పిలిపించుకున్నారు, ఎఫ్ఐఆర్ ఇమీడియట్ గా రిజిస్టర్ చేసేసిండ్రు.
గ్రేట్. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ అంత స్పీడ్ గా స్పందించింది అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఇందులో రెండు ఉన్నాయన్న. ఒకటేమో మాదాపూర్ పిఎస్, ఇది నాకు ఇది ఇది నా సెకండ్ ఇన్సిడెంట్ మాదాపూర్ పిఎస్ లో. దీనికంటే ముందు కూడా నేను ఒక చిన్న ఇన్సిడెంట్ కి పోతే అప్పుడు కూడా ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్ లా సాల్వ్ అయిపోయింది. మంచి చెప్తే మంచి చెప్పాలి మైపాలన్న ఎవరైనా సరే.
ఏ అద్భుతం. ఇప్పుడు మనం
నేను సిక్స్ ఓ క్లాక్ నిన్న సిక్స్ ఓ క్లాక్ పోయినన్న పోలీస్ స్టేషన్ కి కంప్లైంట్ పట్టుకొని సిక్స్ ఫిఫ్టీన్ కి బయటకు వచ్చిన.
సిక్స్ ఫిఫ్టీన్కి బయటకు వచ్చిన. ఎఫ్ఐఆర్ కూడా ఇమీడియట్ గా చెప్పారు, నాకు అక్నాలజ్మెంట్ కూడా ఇచ్చేసారు. ఎఫ్ఐఆర్ కాపీ నాకు తెలిసి ఇవాళ ఇస్తారు.
Okay okay.
ఇంత ఫాస్ట్ గా జరిగింది. ఇక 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 మనం అన్న
అయితే మీ మీరు ఎంక్వైరీ చేసిరన్న అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు మరి? అది లోకల్ మాదాపూర్లేనా దాడికి వచ్చిన వాళ్ళు, శేరిలింగంపల్లి ఆ పక్కకి
ఎవరో ఊరలు ఉన్నట్టున్నారు, బాగా గప్పు మన వాసన వస్తుండే, బాగా తాగిన స్టేట్లు ఉన్నారంటే పొరలను చెడగొట్టి తాగిపిచ్చి విషబీజాలు నాటి వర్గపోరు తీసుకొచ్చి, అసలు కాషాయ పార్టీలో వర్గపోరు అనేది లేదు. ఇవాళ ఇవాళ దీంతో నిన్న జరిగిన ఇన్సిడెంట్ తోని రోడ్డు మీద తెచ్చుకున్నారు, మొత్తం రోడ్డు మీద తెచ్చిర్రు. ఇప్పుడు నాయకులను ప్రశ్నించడం తప్పు అని అంటే మళ్ళీ నువ్వు ఎందుకైనా పీకనికైనా నాయకుడివి విమర్శిస్తారు.
అంతే.
నువ్వు మళ్ళీ నువ్వు నువ్వు మాట్లాడితే తప్పు కదా, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు, అడ్డగోలుగా మాట్లాడతావు. నేను బండి సంజయ్ గారినే అంటున్నా, ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్టు మేము సీకులు రెడీ చేస్తున్నాం, ఫ్లోర్లు రెడీ చేస్తున్నాం, అరెస్టులు చేసేస్తాం, అది చేస్తాం. అరే ఆ రోజు సెక్రటేరియట్కి పోతాడు వరదలు పడ్డప్పుడు, మొన్న మొన్న రీసెంట్ సంఘటన చెప్తున్నా, కేంద్ర మంత్రివర్యులు ఎవరో పాపం వచ్చిండ్రు, ఆయన పక్కన నిలబడ్డారు. ఈ బండి సంజయ్ గారి తెలివి చూడరు మీరు. వచ్చిన తర్వాత వరదల గురించి మాట్లాడి ప్ర ప్రజలకు మద్దతు ఏం తెలుపుతామని చెప్ప చెప్తారా, లేక బయటకు వచ్చిన తర్వాత సెక్రటేరియట్ బయటకు వచ్చినాక గుంబజ్ వలగొడతా నేను చూడు, గుంబజ్ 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 వలగొడతా. ఏ పలగొట్టుడేంది, తొవ్వుడేంది, పలగొట్టుడేంది రా నాయన, నాకు అర్థం కాదు. గుంబజ్ వలగొడతా గుంబజ్ వలగొడతా. అరే గులాబ్ జాములా పిసుకనీకే అంటే ఓకే, ఒక అందుకు మంచిగా అనిపిస్తాయి అన్న. ఈ ఇది కార్యకర్తలు నెత్తి పట్టుకొని కూర్చుంటారు కదా, ఇక మన బంగారం కదా అని చెప్పి నెత్తి కొట్టుకొని ఏ రాయి అయితే రాయితో కొట్టుకుంటామా ఇది నెత్తిని?
కానీ ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్ గా లేడు. తర్వాత ఇంకా మరి ఒక సంజయ్ అన్ననే తప్పు చేసిండ మీ దృష్టిలో ఇంకెవరు లేరు అనేటోళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు అన్న మీరు ఒక రూమ్ లో కూర్చున్నారే, హార్మ్ఫుల్ బ్యాక్టీరియా చాలా ఉంటది, నేను లేదని ఉండదని అని అంటలేను రూమ్ లో, కానీ బ్యాక్టీరియా కనబడుతుందా నీకు?
అవును, కంటికి కనబడదు.
కంటికి కనబడదు కాబట్టి తప్పించుకొని తిరుగుతుంది. ఇది ఇప్పుడు అదే ఆడ ఒక దోమ కనిపించింది, దాన్ని మీరు ఉంచుతారా లేకపోతే దానికి బర్త్డే చేస్తారా, డెత్ డే చేస్తారా? దాన్ని
అయ్యో దోమనైతే చంపుతాంలే.
మలేరియా వస్తుంది, అది ఉంటదే, అది అది ఉంటదే, అది ఉంటదే మోరీలల్లా, అది పంటదే మోరీలల్లా, అది కంటదే మోరీలల్లా.
<laughs>
మీకు అర్థమవుతుందా? మళ్ళీ దోమని మలేరియా వస్తుంది కాబట్టి దాన్ని ఉంచాలన్నా చంపాలన్నా?
అదే కనబడుతుంది కాబట్టి తప్పు.
చిన్నది కదా, చిన్న చిన్నది కదా, చిటికేది కదా, దాన్ని వదిలేస్తే ఏం చేస్తుంది? నీకు మలేరియా తెస్తుంది, కరెక్టా? మళ్ళీ దోమ కనిపించింది, దోమ కనిపించినప్పుడు దోమ దోమ నీకు మలేరియా సోకించే రోగాలు ఉన్నాయా అని చెప్పి నేను ఆధారాలు పెట్టిన. మళ్ళీ దోమ చెప్తలేదు కదా, నేను ఎవరి పేరు తీసుకొని మాట్లాడతలేను మైపాలన్న, నేను దోమనే అడుగుతున్నా. మళ్ళీ దోమ చెప్తలేదు కదా, నిన్ను కుట్టే పోతానా అంటే కుట్టిపించుకోనికి నేనేంది మదర్ ఏమంటారు మనం మనం మహాత్మా గాంధీలకి ఈ చెంప చూపిస్తే ఈ చెంప చూపెట్టలేం కదా కలియుగంలో.
కరెక్ట్. ధర్మహింస తదైవచ అంటారు కదా, అది దోమ కుడుతుంది, నువ్వు మనిషివి దోమని చంపుతావు.
అవునా, మీకు ఇంత టాలెంట్ ఉంది, శ్లోకాలు చెప్తారు, భగవద్గీత గురించి చెప్తారు, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్, పాత బస్తీ. మరి నాకు తెలిసి చాలా తక్కువ మందికి ఇంత టాలెంట్ ఉంటుంది, మల్టీ టాలెంట్. మరి మీరు బీజేపీలో, మీరు బీజేపీ అంటే అంత ఇష్టము, మోడీ అంటే అంత ఇష్టము, మీరు అంటే ఇంకా ఏదైనా టాప్ అంటే నేను ఎమ్మెల్యే ఎంపీ గురించి మాట్లాడట్లేదు, ఇంకేదైనా పార్టీలో ఏదైనా పెద్ద పొజిషన్లో ఉండాలి కదా, ఏమై ఉంటుంది మరి ఇంతకాలం లేట్ అయింది?
ఇప్పుడు ఇది మీరు మీరు అడిగిన ప్రశ్న వాస్తవం అన్న. అయితే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మైపాల్ అన్న. మీరు నాకు మంచి మిత్రులు కూడా, ఒక ఇప్పుడు ఫోన్ చేసిన అన్న అని చెప్పి నన్ను సంబోధిస్తారు, మిమ్మల్ని నేను అన్న అని మాట్లాడతా. ఈ సందర్భాన్ని జర పక్కకు పెట్టి చూస్తే నేను ఏమంటా అంటే, నా ఇంటి గోడకు మచ్చ పడ్డది, నా ఇంటి గోడకు చిన్న మచ్చ పడ్డది మైపాల్ అన్న. నేను ఇల్లు గలబెట్టుకోవాలన్నా పెయింట్ వేసుకోవాలన్నా? గోడకు
పెయింట్ వేసుకోవాలి.
గోడకు పెయింట్ వేసుకునే ప్రక్రియనే చేస్తున్నా. ఇక బయటకైనా కూడా వచ్చి అగ్గి పెడతానంటే నేనేం చేయాలి?
అదే అదే.
వాళ్ళకి తెలియదు ఏందని అంటే, నేను ఫైర్ డ్రిల్ కూడా ఆరితేరిన ఉన్నాయి, మంటలకి బయటికి వెళ్ళి నాకు ఈజీగా తెలుసు, వీళ్ళకి తెలియదు ఇది.
<chuckles>
ఇప్పుడు ఇది ఎట్లుంటది అంటే, అకస్మాత్తుగా పదవులు చూస్తారు చూడే, అకస్మాత్తుగా పదవులు చూసి ఓ ఊపు తెచ్చిన ఊపు తెచ్చిన ఊపు తెచ్చిన అని అంటారు చూడు, వాళ్ళే ఊపిరి పోయేటట్టు చేసుకుంటారు రాజకీయాలలో. రాజకీయాలలో ప్రజలు పరిపాలకులు.
కానీ మీకు ఒక విషయం తెలుసా, నా గ్రౌండ్ లో నేను తిరిగితే మీరు ఏమన్నా అనుకోండి కానీ బండి సంజయ్ నాకు మాస్ ఫాలోయింగ్ ఉందన్న. నేను మన కరీంనగర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు కూడా వెళ్ళినా, కొంత ఉంది, కొంత చాలానే ఉంది. మరి ఏమంటారు మీరు దానికి? మీరు గ్రౌండ్కి వెళ్ళలేదు ఎప్పుడు?
గ్రౌండ్లో నేను కూడా ఉన్నా కదా అన్న, గ్రౌండ్ అంటే నేను కూడా ఉన్నా కదా
ఏ మీరు కూడా ఏ ఉన్నారు, నో డౌట్. కాకపోతే
గ్రౌండ్లో నేను కూడా. ఇప్పుడు నేను ఏమంటున్నా, గ్రౌండ్లో నేను కూడా ఉన్నా, గ్రౌండ్లో నేను కూడా ఉన్నా.
ఉన్నారు.
ఇదే ఇదే మా బండి సంజయ్ అన్నకు నేను కూడా జై జై కొట్టినా, నేను కూడా హౌలగానే కదా. ఇలా నేను ఇలా నేను విమర్శిస్తున్నా అంటే, వెనకటికి సమర్థించిన అంటే ఇలా నేను హౌలగానే కదా. నేను హౌలగానే ఒప్పుకుంటున్నా కదా.
<chuckles>
ఎందుకు ఒప్పుకుంటున్నా చెప్పాలి నాన్న? ఇప్పుడు నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, నాకు జర చెప్పు మైపాలన్న. పార్టీని ఊపు తెచ్చినా ఊపు తెచ్చినా అని అంటావు. పార్టీ సిద్ధాంతం ఏడికని మొదలైందో అందరికీ తెలుసు కదా. పార్టీ మాతృత్వ సంస్థ సిద్ధాంతం ఏడికని మొదలైందో అందరికీ తెలుసు కదా మైపాలన్న.
అవును అవును.
ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు పూజ్యులు పెద్దలు పరమ పూజనీయ డాక్టర్ జీ హెగ్డేవార్ గారి చిత్రపటం మీద ఉచ్చవోష్ణుని పక్క కూసబెట్టుకుని డరువు డప్పు కొడతానంటే సిగ్గు శరం ఉన్నదా బండి సంజయ్ అని అడగాలనా వద్దా?
<chuckles> ఇప్పుడు నేను అది అంటే అది
అడగాలనా వద్దా అన్న? అరే నేనేమంటున్నా నేనేమంటున్నా అన్న, మన నాకు నాకు ఓ పెద్ద స్థాయి ఓ నా పూజ్యులు, నాకు నా పూజ్యుడు ఇలాంటి హెగ్డేవార్ గారి చిత్రపటం మీద ఉచ్చవోష్ణుని నువ్వు పక్క కూర్చోబెట్టుకొని నీ గురించి పాట పాడతానంటే డప్పు కొట్టించుకుంటావు. ప్రజా సంగ్రామ యాత్రలను యాభై ఆరు కాన్స్టిట్యుయెన్సీలు తిరిగినావు. ఏడ తిరిగినావు నాయన అని భూతద్దం పెట్టి దుర్బిన్ పెట్టి చూస్తే బాహుబలిలో చూస్తారు చూడు ఇట్లా. నాకు వీడికైనా చెమటలు వెళ్ళినాయి. తర్వాత ఇంత ఖర్చు చేసి గింత తిరిగి గంత చేస్తే యాభై ఆరు కాన్స్టిట్యుయెన్సీలకైనా ఐదు సీట్లు గెలిపించుకోలేకపోయినావు. నీక నువ్వే ఓడిపోతీవు కదా కరీంనగర్లో.
ఊపు తెచ్చినావు ఊపు తెచ్చినావు. రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, ఇదే కరీంనగర్లా హుస్నాబాద్లా ఎవరో దురంధరుణ్ణి తీసుకొని వచ్చినావు, అది ఇలా పార్టీలనే లేకపాయే,
ఓకే.
ఇలాంటి పార్టీలనే లేకపాయే. నువ్వు నీ కాన్స్టిట్యుయెన్సీలో ఓట్ షేర్ ఎంత పెంచినావు? ఈటల రాజేందర్ అన్న ఇట్లాడికి రాకపోయినుంటే థర్టీ పర్సెంట్ ఓట్ షేర్ హుజూరాబాద్ వస్తుండేనా? ఇంకా పడిపోతుండే నీ కాన్స్టిట్యుయెన్సీల గ్రాఫ్. కరీంనగర్ మున్సిపల్ ఎలక్షన్స్లలో నువ్వు ఫ్లోర్ లీడర్ ఎందుకు పెట్టలే? అంటే నీ పక్కన కూసోవద్దా వేరోడు? ఇంత అహంకారమా పదవంటే? పక్క గుసబెట్టుకోవద్దా? నార్మల్గా నార్మల్గా అసెంబ్లీలో నలుగురు ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాం కదా బై ఎలక్షన్స్ బై ఎలక్షన్స్ మూడు ఎలక్షన్స్.
అవును.
మళ్ళా అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ పెట్టరా మైపాలన్న? పెట్టాలనా వద్దా?
ఏ పెట్టాలి పెట్టాలి పెట్టాలి.
మళ్ళీ ఎందుకు పెట్టాలి అంటే నీ పక్కన కూసునుడు అంత అవమానకరమా నీకు? ఒక కార్యకర్త స్థాయిగా ఎదిగిన నీవు నువ్వు కార్యకర్తనే నువ్వు అవమానిస్తున్నావు అనంటే నీ అహంకారం నిన్ను దహించదా? ఇది అహంకారానికి చిహ్నం కాదా? నువ్వు ఫ్లోర్ లీడర్ పెట్టినావా?
మరి
ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయినాయే, ఈ క్రెడిట్ నాకే అంటాడు, తీసుకో వద్దని అంటలేను. ఈ క్రెడిట్ నీ మళ్ళీ కరీంనగర్లో మొత్తం పార్లమెంట్లో నువ్వు తప్ప మిగతా వాళ్ళు అందరూ ఓడిపోయారు. మళ్ళా దాని గురించి చర్చ జరగాలన్నా వద్దా? వెనకటికి కరీంనగర్లో ఊపినాం భారతీయ, ఈయన ఈయన వచ్చినాకనే ఎంపీ సీట్ గెలిచినామా కరీంనగర్లో? విద్యాసాగర్ రావు గారు గెలవలేదా? ఉజ్జుల రామకృష్ణారెడ్డి గారు గెలవలేదా?
ఓకే.
అడుగుతున్నా, ఈయన వచ్చినాకనే ఊపు వచ్చిందా? ఊపులో మన్నవాడా? ఈ ఊపు ఏందో నాకు అర్థం కాదు. కానీ మళ్ళీ ఈ ఊపు సంగతి ఏంది
<laughs> కాదు, దీనివల్ల ఇప్పుడు ఇది మీకు ఎట్లా ఉందంటే అసలు ఒక మీకు ఇద్దరికి ఇట్లా ఒక ప- పగ అట్లా రగులుతుంది అనిపిస్తుంది. అంటే అంటే
అన్నా? ఇది పగ కాదు, ఇది నాకు బండి సంజయ్ అన్న మంచోడే.
అంటే గతంలో మీ మధ్యలో ఏమైనా గొడవలు అయినాయన్న అంటే క్లియర్ గా అంటే నేను అడుగుతున్నా జస్ట్ అంటే one to one one to one ఎక్కడన్నా మిమ్మల్ని అవమానించడం కానీ లేకపోతే మిమ్మల్ని ఎక్కడన్నా ఇన్సల్ట్ చేయడం కానీ ఎక్కడన్నా అట్లాంటివి ఏమైనా జరిగిందా?
ఏడైనా ఏడ మల్లయుద్ధం జరిగిందా ఏంది అన్న? నేను నేను ఏమంటున్నా, బండి సంజయ్ అన్న మంచోడా అని అంటే మా బండి సంజయ్ అన్న మంచోడు అని అంట. మళ్ళీ ఏం ప్రాబ్లం ఉంది గిరీష్ అని చెప్పి మాట్లాడితే నాకు ఆయన రాజకీయంతో ప్రాబ్లం అని అంట. నేను నాతోనే నేను లేకుంటే అని అంటే బీజేపీ నడవదే.
ఓకే ఓకే బీజేపీ పార్టీలో అది నడవదంటారా?
బీజేపీ పార్టీలో అట్లా ఉండదు సిస్టమ్, ఇండి ఇండివిజువల్ ఉండరు. ఈ పార్టీలో ఎప్పుడన్నా ఏబీ ఏబీవీపీ ఆఫీస్కి నువ్వు ఓవే, ఆడ మా మాది ఉంటుంది కదా ఏబీవీపీ ఆఫీస్ కాడికాడికి ఓ, ఆడ గోడల మీద ఎంతో మంది త్యాగమూర్తుల ఫోటోలు కనిపిస్తాయి. ఆత్మ మన ఏమన్నా ఏమన్నట్టు అమరవీరులై. ఆడ పోయి మీరు చూడుండ్రి, వాళ్ళ ఫోటోలు చూస్తే నాకు నాకు కళ్ళలో గుర్తొస్తుంది. ఈ పార్టీకి ఇప్పుడు డాక్టర్ జీ లాంటి చిత్రపటం మీద ఉచ్చ ఉష్ణులను పక్కకు తీసుకొని వస్తున్నారంటే వాళ్ళు నాతో మాట్లాడినట్టు అనిపిస్తుంది. మళ్ళీ నేనేం చేయాలి?
ఇప్పుడు మిమ్మల్ని నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా మైపాల్ అన్న, మీరేదో పర్సనల్ గా ఇప్పుడు ఇది పర్సనల్ గ్రడ్జ్గా పోతుందని చెప్పి మీరు ఆరోపిస్తున్నారు కదా, మీ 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 ఆలోచన కరెక్టా రాంగ్ అని అన్నది నేను మీకే ప్రశ్నిస్తున్నా.
చెప్పండి. అంటే నేను అడగట్లేదు, అంటే కొందరు డౌట్ ఉన్న వాళ్ళ తరఫున అడుగుతున్నా.
ఇప్పుడు Whatever it may be, మీ రూపంలో నాకు ప్రశ్న వచ్చింది కాబట్టి మీకు నేను సమాధానం చెప్తున్నా, సమాధానమే మళ్ళీ మీకు ప్రశ్న ఇస్తున్నా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమంటున్నా, మా ఖమ్మంలో సాయి గణేష్ అనే ఒక కట్టర్ కార్యకర్త ఉండే, నాకంటే వంద రెట్ల కట్టర్ కార్యకర్త సాయి గణేష్.
అవును నాకు తెలుసు అన్న, అది బాగా ఏమో తెలుసా.
సాయి గణేష్ ని కోవిడ్ టైంలలో ఇల్లు కాల్ చేసి బయటికి పోమని చెప్పిరన్న. ఆ పోరడి మీద దగ్గర దగ్గర పద్నాలుగు కేసులు పెట్టి చిత్రవద పెట్టిండు పువ్వాడ అజయ్.
అవును పువ్వాడ అయిపోయింది.
నా సావుకి కారణం పువ్వాడ అజయ్ అని చెప్పి చెప్పి మరీ చచ్చిపోయిండు, సూసైడ్ చేసుకున్నాడు ఆ పిల్లగాడు.
అవును. అసలు అది బాధాకరం, ఇంత పెద్ద పార్టీ.
ఓ పోయి సంగ్రామ యాత్రలో నువ్వు గలగల గలగల గంటలు కొట్టొచ్చినవు, మళ్ళీ ఇలా కేంద్ర హోంశాఖ మంత్రివి కదా, పువ్వాడ అజయ్ మీద ఒక ఎఫ్ఐఆర్ చేపియ చేతగాని మంత్రివి నువ్వు.
అవును.
నువ్వు కార్యకర్తల గురించి మాట్లాడతావు, నువ్వు నువ్వు సిద్ధాంతం గురించి మాట్లాడతావు, కార్యకర్తల గురించి ఓ డైలాగులు కొట్టగానే సరిపోదు కదా. నువ్వు ఏం ఇంప్లిమెంట్ చేసినావు బ్రదర్?
కానీ ఒక్క అయితే ఇదైతే నేను ఎట్లా అంటే నాకు ఏ కార్యకర్త కూడా చచ్చిపోయేది ఏంటంటే వాడు బెదిరిస్తుండని చచ్చిపోరన్న, నాకు ఇక్కడ భరోసా లేదు, నమ్మకం లేదని చచ్చిపోతారు. అది అదైతే
మళ్ళీ నేను గా భరోసానే అడుగుతున్నానే, నేను గా భరోసానే అడుగుతున్నా.
అదే ఆ విషయంలో ఆ విషయంలో మాత్రం ఏ పార్టీ కార్యకర్తనైనా వాళ్ళ అధిష్టానం కాపాడుకోవాల్సిందే అసలు.
మళ్ళీ నేను ఇప్పుడు
అసలు అది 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 ఫెయిల్ అయ్యారంటే అసలు పార్టీ ఎంత చెడ్డ పేరన్నా.
నేను అదే అంటున్నా, కార్యకర్త ఆయన చెప్పిండ పిల్లగాడు నా నా సావు కారణం పువ్వాడ అజయనని. మళ్ళీ నువ్వు ఎందుకు ఇప్పుడు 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 గంభీరమైన ఆరోపణలు ఏమొస్తాయంటే పువ్వాడ అజయ్తో నువ్వేమన్నా కూర్చొని మంతనాలు చేసినావా? మళ్ళీ ఎందుకు ఎఫ్ఐఆర్ బుక్ అయితే లేదు?
<laughs>
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటాను, ఒక ల్యాండ్ కేసు ఉందనుకో, దానికి ఒక టైం ఉంటుంది. టైం దాటిన తర్వాత నువ్వు కేసు వేయవు, బార్డ్ బై లిమిటేషన్ అని అంటారు కో అందులో.
అవును
అది ఇది క్రిమినల్ కేసు కదా మైపాల్ అన్న, ఇరవై సంవత్సరాల తర్వాత కూడా తోవచ్చు కదా, దీనికి లిమిటేషన్ ఉండదు కదా.
అవును అసలు ఎప్పుడైనా చేయొచ్చు. అవును
మళ్ళీ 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 నువ్వు నా కార్యకర్తకు న్యాయం చేయి కదా. నేనే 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 చెప్తున్నా కదా మా బండి సంజయ్ అన్న మంచోడని, ఆయన రాజకీయమే గలీజ్ అని చెప్తున్నాను నేను.
ఓకే
బండి మనుషులందరూ మంచోళ్ళు ఉంటారన్నా, వ్యక్తిగతంగా నాకేముంటుంది ఆయనతో ప్రాబ్లం?
ఓకే.
ఆయన నన్ను ఆయన నన్ను కలిసి ఇప్పుడు నేను ఒకటే ముచ్చట అంటున్నానా, మళ్ళీ ఇదే గిరీష్ గాడు, ఇదే girish daramoni, ఇదే చిత్రగుప్త ఛానల్ బండి సంజయ్ గారికి లోక్సభ ఎలక్షన్స్లల్లా మేము ఆయనని కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్ళు పోసుకోలే,
అందరికి సపోర్ట్ చేసారు. అవును.
మేము ఇంకా ఆయనకు స్పెసిఫికల్గా సపోర్ట్ చేసినాం. కాషాయ యోధుడు, కాషాయ ధీరుడు, లెజెండ్, ఓ ఇక లేనిపోని బిరుదులన్నీ ఇచ్చినాం. మళ్ళీ అప్పుడు లేని అది సంసారం, విమర్శ చేస్తే వ్యభిచారం అవుతుందా?
<chuckles> ఓకే ఓకే.
పొగడతలు ఉన్నప్పుడేమో మీరు మమ్మల్ని అబ్బా అబ్బా అని అనుకుంటారు, విమర్శ చేయగానే పొడుస్తారా? అంటే కార్యకర్త కట్టేసిన కుక్కనా?
ఓకే అన్న.
కాషాయ కార్యకర్తలు మహిపాలన్న మీకు చెప్తున్నా, కాషాయ కార్యకర్తలు నేను మీకు కనబడుతున్న చిన్న తోడేల్ని, నాలాంటి దురంధరమైన తోడేళ్ళు ఎంతో పెద్ద పెద్దగా ఉన్నాయి ఇంకా.
ఓకే అన్న, అయితే మీరు ఇప్పుడు ఇంకా పార్టీలో రేపు భవిష్యత్తులో కూడా ఎవరైనా తప్పు చేస్తుర్రు అని అనిపిస్తే ఎవరినైనా మీరు ప్రశ్నిస్తారన్న మరి?
Uncut, unedited, unfiltered.
Okay అన్న, ఓకే ఓకే అన్న, thank you అన్న. మీ మీద దాడి జరిగినందుకు మాత్రం మేము తీవ్రంగా అంటే ఖండిస్తున్నాం. మీకు ఎప్పుడు ఏది కావాలన్నా అంటే మా వంతుగా మీకు ఎంత సపోర్ట్ ఉన్నప్పుడు కూడా PMR TV ఛానల్ ద్వారా కానీ ఉస్మానియా యూనివర్సిటీ తరఫున కానీ మీ మీద ఎవడన్నా దాడి చేస్తే మేము ఉంటామన్నా, మేము ముందు వరుసలోనే ఉంటామన్నా. Thank you so much అన్న. మీరు thank you.
Thank you Mahipal అన్న, thank you so much.
Thank you.